mangalagiri మండల పరిధి ఆత్మకూరులో దళితులు సాగు చేసుకుంటున్న భూములను మంత్రి నారా లోకేష్ పేరుతో కబ్జా చేసేందుకు పలువురు స్థానికులు కుట్ర చేస్తున్నారని స్థానిక రైతులు ఆరోపిస్తున్నారు. దీనిపై Mangalagiri rural police station, Mangalagiri తహసీల్దార్లకు స్థానిక రైతులు, congressparty పట్టణాధ్యక్షులు కంతేటి జీవన్ సాగర్ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆత్మకూరుకు చెందిన రైతు సింగంపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, పూర్వీకుల నుంచి యాభై ఏళ్లుగా వ్యవసాయం చేసుకుంటున్నామని, ఒక వారం రోజులుగా కొందరు కబ్జాదారులు ఆ పొలాల్లో మట్టి తోలించి ప్రొక్లైనర్లతో పొలాలను నాశనం చేస్తున్నారని ఆరోపించారు. ప్రశ్నిస్తే నారా లోకేష్ పేరు చెబుతున్నానని, లోకేష్ దీనికి వ్యతిరేకమని, ఆయన మీద తాము ఎలాంటి అభియోగం చేయటం లేదని రైతులు పేర్కొన్నారు. సర్వే నెంబర్ నూట నలభై మూడు బై బిలో ఉన్న భూములు కోర్టులో నడుస్తున్నాయని, దీనిపై నారా లోకేష్ పేరుతో కబ్జాదారులు భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
congressparty హయాంలో ఇందిరాగాంధీ గారి చొరవతో భారతదేశ వ్యాప్తంగా కొంతమంది దళితులు నిరుపయోగంగా ఉన్నారు. వారి యొక్క భుక్తి కోసం, వారి కుటుంబాల అభివృద్ధి కోసం congressparty హయాంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రతి కుటుంబానికి ఒక యాభై సెంట్లు, ఇరవై సెంట్లు అసైన్డ్ ల్యాండ్లు ఇచ్చిన సంఘటన. అందులో భాగంగా mangalagiri ప్రాంతంలో గల భూమి ఇప్పటికీ దళితులు దాన్ని సాగు చేసుకుంటూ దాని మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. కొంతమంది టీడీపీ నాయకులు అని చెప్పుకునే కొంతమంది టీడీపీ కబ్జాకారులు అందులోకి ప్రవేశించి నారా లోకేష్ గారు నిర్వహించే క్రికెట్ మేము నిర్వహిస్తున్నాము అని చెప్పి అక్కడ ఒక పది పదిహేను ట్రక్కులు మట్టి తోలి అక్కడ ఉన్న స్థానికంగా అక్కడ ఏదైతే ల్యాండ్లో ఉన్న ఇంక్లూడింగ్ అయిన రైతుల పర్మిషన్ కూడా లేకుండా వారు ఆ క్రికెట్ స్టేడియం అని చదును చేస్తున్నారు. ఎంతవరకు న్యాయం? congressparty ద్వారా మేము తెలియజేస్తున్నాము. టీడీపీ పుట్టిందే దళితుల కోసం, దళితుల అభివృద్ధి కోసం అని చెప్పుకునే టీడీపీ నాయకులు ఈ రోజున కొంతమంది కబ్జాకారుల రూపంలో దళితుల్ని నయామోసం చేస్తున్న ఘటన mangalagiriలో వెలుగు చూసింది. నారా లోకేష్ గారు స్పందించండి. క్రికెట్ ఆడుకోవడానికి ఎక్కడ గ్రౌండ్ లేరా? గ్రౌండ్లు లేవా? ఏదో ఒక నెల రోజులు పెట్టే క్రికెట్ సంబంధించి ఒక దళితుడి భూమిని ఆక్రమించుకోవటం అనేది ఎంతవరకు న్యాయం? ఇది congressparty దళితులకు ఇచ్చిన గౌరవం. ఆ రోజున ఆ భూములు ఇచ్చి బ్రతకమని. కానీ ఈ రోజున టీడీపీ పార్టీ ఏదైతే దళితుల నోటికాడ భూమిని, ఇది కొంతమంది కబ్ టీడీపీ పార్టీ కాదు, కబ్జాకారులు, ఏది కొంతమంది దళితుల దగ్గర భూమిని ఆక్రమించుకునే విధానం ఎంతవరకు న్యాయం? దళితులకు మీరు న్యాయం చేస్తున్నారా, అన్యాయం చేస్తున్నారా అని ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాను. అక్కడ కానీ ఆ స్టేడియం పనులు ఆగకపోతే కనుక ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి congressparty వెనకాడదని షర్మిలమ్మ గారు దిగుతారు, అవసరమైతే రాహుల్ గాంధీ గారిని కూడా ఇక్కడ దింపుతామని congressparty ద్వారా మేము తెలియజేస్తున్నాము.
ఈరోజు రూరల్ స్టేషన్లోకి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. ఎంఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ వినతి పత్రం ఇచ్చాము. మాకు అక్కడ సబ్ స్టేషన్ దగ్గర దళితులకి ఇందిరమ్మ కాలంలోనే కొంచెం భూమి సాగు చేసుకోవడానికి ఇచ్చారు. అది ఈ రోజున నారా లోకేష్ గారిని అడ్డం పెట్టుకొని భూమిని కబ్జా చేయడానికి కొంతమంది వ్యక్తులు టీడీపీ మేము అని వచ్చి భూమిని ఆక్రమించి ట్రక్కులతో మట్టి తోలించి అన్నీ వచ్చారు. దానికి మేము వ్యతిరేకంగా వచ్చి మేము చేస్తూ ఉన్నాము. దీన్ని గనక ఆపకపోతే తీవ్ర తీవ్ర పరిణామాలు జరుగుతాయని అనుకుంటున్నాము. నారా లోకేష్ గారు ఇది పరిధిలో తీసుకొని ఇది ఆపుతారా? దళితుల్ని వ్యతిరేకించడం కోసమే మీరు ఎమ్మెల్యే అయ్యారా, మంత్రి అయ్యారా? చెప్పండి, సమాధానం చెప్పండి.
మీ పేరు చెప్పుకొని కొంతమంది
ఎక్కడ andhrapradesh రాష్ట్రంలో మొత్తం దళితుల్ని ఇలాగే అణిచివేస్తారా మీరు? పేరుకు మాత్రం దళితులు మేము ఉన్నాము, మేము దళితుల్ని పైకి తీసుకొస్తాము, మేము మా పార్టీ దళితుల కోసమే బతుకుతుంది అని అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది మీకు మీరు గనక స్పందించకపోతే మరో దీనికి తీవ్ర పరిణామం మేము చూపిస్తామని కోరుచున్నాం.
ఆత్మకూరులో ఎస్సీ ల్యాండ్కి సంబంధించిన ఒక రైతు నేను. మా పూర్వీకులకి గత యాభై సంవత్సరాల నాడు ప్రైవేట్ చేసిన ఎస్సీ ల్యాండ్స్ అరెకరం, ఎకరం ఈ పొలాలన్నీ ఇరవై ఐదున్నర ఎకరాలు అక్కడ ఉన్నాయి. వాటి మీద ఇవాళ కొంతమంది కబ్జాదారులు ఒక వారం రోజుల నుంచి మట్టి తోలించి ప్రొక్లైన్లతో మా పొలాలను నాశనం చేసి మాకు లేకుండా చేస్తున్నారు. కావున అదేమంటే నారా లోకేష్ గారి పేరు మీద దీన్ని సృ సృష్టిస్తున్నారు. అయితే నారా లోకేష్ గారు దీనికి వ్యతిరేకమని అందరూ చెప్తున్నారు కాబట్టి ఆయన మీద అయితే మేమేం అభియోగం ఇవ్వలేదు. అక్కడ జరుగుతున్న అన్యాయాల మీద రూరల్ పోలీస్ స్టేషన్ వారికి ఒక కంప్లైంటు, స్థానిక ఎంఆర్ఓ గారికి ఒక కంప్లైంటు, నూట నలభై మూడు బై బి సెక్షన్లో ఉన్న భూముల్ని ఆల్రెడీ కోర్టులో నడుస్తున్నాయి. దాని మీద వాళ్ళు కబ్జా చేయడానికి లోకేష్ గారి పేరు చెప్పుకొని ముందుకొచ్చి మమ్మల్ని భయభ్రాంతులు చేసి ఏంటి మమ్మల్ని అనేక ఇబ్బందులు పెడుతున్నారు గత వారం రోజుల నుంచి. ఇవాళ మీడియా ముఖంగా మేమందరం విన్నవించుకుంటాం.
చిన్నగా తప్పేస్తున్నారు. ఆ ట్రక్ కొడితే, ఆ ట్రక్ ప్రొక్లైనర్ మొత్తం అడిది, ఆ ట్రక్ ప్రొక్లైనర్ కొడిది తిప్పు తిప్పు.
పొజిషన్లో ఉన్న రైతుల్ని పర్మిషన్ లేకోకుండా ఎట్లా ఇక్కడ పనులు ప్రారంభిస్తారనేది మా క్వశ్చన్ సార్. అవును sir. Okay sir, okay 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 sir.
బాబు బాబాయ్ డిఎస్పీ గారు ఏమన్నా అంటే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమన్నాడు. ఎవరెవరు ఎవరెవరు వచ్చారో ఆక్యుపై చేయడానికి, లేకపోతే ఆ ల్యాండ్లో మట్టి తోలడం కంప్లైంట్ ఇవ్వమన్నాడు. ఇప్పుడు పర్మిషన్ ఉండాలి కదా.
ఆ కార్ నెంబర్ది, ఆ కార్ నెంబర్ది వెనక్కి ఆ కార్ నెంబర్ మొత్తం
ఇప్పుడు అక్కడ పొజిషన్లో ఉన్న రైతులు పర్మిషన్ తీసుకోవాలి, అవునా కదా? పంపిస్తారు రండి బాబాయ్, పంపించాను.
ఏమన్నా తప్పు చేస్తున్నావా లేకపోతే ఏమన్నా ధర్నా చేస్తున్నావా, ఏమన్నా చేస్తున్నావా? మా పొలాలు పోతున్నాయి, మా బాధ.